ద్రాక్షారామ గుడి దగ్గర ఒక ఆగంతకుడు శిథిలం చేస్తే
రావట్లేదే.
కపిలేశ్వరుడి విగ్రహాన్ని కపిలేశ్వరుడి విగ్రహాన్ని ధ్వంసం చేస్తే దాని మీద కూడా రాజకీయాలు.
వేధవ సోది బయటికి రా.
మాజీ మంత్రి చెల్లిపోయిన వేణు మాట్లాడుతూ ఉన్నారు, అది శాస్త్రోక్తంగా జరగలేదని. ఆగమ పండితులు ఆగమ శాస్త్ర ప్రకారం అవన్నీ చేశారు, అక్కడంతా శాస్త్రయుక్తంగా వెళ్ళింది. మీకు దమ్ముంటే మీకు తెలియదు, అవగాహన లేదు, మీరు పండితులు కాదు, మీరు పండితుల్లో మాట్లాడుతూ ఉంటారు.
హాయ్, నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే స్మాల్ బాస్ అని స్పేస్ ఇచ్చి పద్మశ్రీ PADMASRI అని టైప్ చేసి 55555కి SMS చేయండి. Please vote for me. Thank you.
మీరు చేస్తున్నారు. రీసెంట్గా చూసినట్లయితే ఇక్కడ వాసంశెట్టి సుభాష్ అని, అంటే కనీస ఒక కేబినెట్ మంత్రి ప్రెస్ని అడ్రస్ చేసేటప్పుడు జరిగిన ఉదంతం మీద కనీస అవగాహన కలిగి ఉండాలి. ద్రాక్షారామ క్షేత్రంలో ఆయన అంటాడు ప్రెస్కి అడ్రస్ చేస్తూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏదో కేశాలు నమ్ముకున్నారు, ఎక్కడ దొరుకుతున్నాయని. ద్రాక్షారంలో జరిగినటువంటి దానిలో ద్రాక్షారంలో ప్రాతినిధ్యం వహించేటువంటి వాసంశెట్టి సుభాష్ 30వ తారీఖున ఈ అపచారం జరిగితే 1వ తారీఖు మధ్యాహ్నం వరకు ఎక్కడున్నాడు? అక్కడికి రాలే. ఎక్కడో ఒక ప్రైమ్ 9 టీవీకి ఇంటర్వ్యూ ఇస్తూ మా నాన్న వెళ్ళారని చెప్తున్నారు. అంటే ఇది బాధ్యత రాహిత్యం కాదా? ప్రజలు గమనించమని అడుగుతున్నాను. బాధ్యత లేని వ్యక్తి అక్కడ ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠించే సమయంలో భక్తులకు అనేకమైన అనుమానాలు ఉన్నాయి. దాన్ని నేను ప్రతిపక్ష నాయకుడిగా అడుగుతున్నాను. భక్తులకు ఉన్నటువంటి అనుమానాలు ఏంటి? మీరు ఆలయంలో కొన్ని ప్రోటోకాల్స్ ఉన్నాయి. ఆ విగ్రహాన్ని ఛిద్రం చేసిన వ్యక్తి ఎవరు? మీ పార్టీ నాయకుడి యొక్క తమ్ముడు. మీరు ఆలయానికి వచ్చినప్పటి నుంచి కూడా మా మీద ఏదో ప్రచారం చేసి బ్రతుకుదాం అనుకుంటున్నావు. నేను ధర్మానికి బద్ధుడిగా ఉన్నవాడిని, నీకు ఇలాంటి పదాలు వాడను. ధైర్యము దమ్ము అంటున్నావు, దమ్ములు ధైర్యాలు అక్కర్లా, చర్చిందాం రమ్మని అడుగుతున్నాను. నువ్వేదైతే అక్కడ ఒక కమిటీని ఫామ్ చేశావో ఆ కమిటీలో ఉన్న సభ్యుడు వాడపల్లి క్షేత్రంలో ఉండి లెక్కింపుకెళ్ళి 70,000 దోపిడీ చేసి వాసంశెట్టి దోపిడీ చేసి దొరికిపోయి పోలీస్ కేసులో ఇరుక్కున్నటువంటి ఉదంతం ప్రజలకు తెలియదా?
ఇవాళ జరిగినటువంటి శీలం ఎవరైతే ఈ అబ్బాయి ఉన్నాడో తోటపేటకు సంబంధించిన వ్యక్తి, వారి అన్నయ్య తెలుగుదేశం క్రియాశీల కార్యకర్త, నీవేదైతే ఆలయంలో ఏర్పాటు చేసినటువంటి ఆలయ కమిటీలో మెంబరు, నువ్వు అభివృద్ధి కమిటీ అని పేరు పెట్టావు, దానికి ఏమైనా చట్టబద్ధత ఉందా? మళ్ళీ దాన్ని సేవా కమిటీ అని చెప్పిస్తున్నావు, దానికి చట్టబద్ధత ఉందా? మాట్లాడితే 2 సంవత్సరాలుగా సుమారు 20 నెలలు అయింది, చాలా విజిలెన్స్ ఎంక్వైరీలు వేసావు. నువ్వు కామెంట్ చేస్తున్నావు, ప్రతి కామెంట్ నువ్వు విజిలెన్స్ ఎంక్వైరీ ఎవరి మీద వేయాలంటే, నువ్వు చట్టబద్ధం లేనటువంటి ఒక కమిటీని ఆ ఆలయంలో తీసుకురావడం మీద వేయాలి. విజిలెన్స్ కమిటీ ఎవరి మీద వేయాలంటే, ఎవరైతే వాడపల్లి క్షేత్రంలో 70,000 దోపిడీ చేసినటువంటి వ్యక్తి ఇంకా ఏమన్నా చేశాడా? చాలాసార్లు ఈ ఉండి లెక్కింపుకి వెళ్ళాడు, దాని మీద పూర్తి స్థాయి విచారణ చేశారా పోలీసులు? ఆ కేసు వరకే సరిపెట్టారని దాని మీద వేయాలి. ఇవాళ ఈ విగ్రహాన్ని పడగొట్టాడు, పడగొట్టినటువంటి వ్యక్తి అతను నైజం అంటే నేను 12 గంటల్లో పట్టుకున్నానని చమకలు చరుచుకుంటున్నా. నేనేమడిగాను? అక్కడ మంత్రి ఒక స్టేట్మెంట్, ఎండోమెంట్స్ మినిస్టర్ గారు ఒక స్టేట్మెంట్, పోలీసులు ఒక స్టేట్మెంట్, ఏం నమ్మాలని అడిగాను. దాని మీద మీ దగ్గర సమాధానం లేదు. రెండోది ఏంటంటే మాకు అవగాహన లేదంటున్నాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాడు. ప్రజలను అడుగుతున్నాను, భక్తులను అడుగుతున్నాను, అక్కడ ఆయన చెప్తున్నది కపిలేశ్వర స్వామి వారి విగ్రహం ధ్వంసమైంది అంటున్నాడు. అవగాహన లేదన్నటువంటి వాసంశెట్టి సుభాష్, అక్కడ కపిలేశ్వర స్వామి విగ్రహం ఛిద్రమైందా, కపాలేశ్వరుడి విగ్రహం ఛిద్రమైందా? నీకెలాగ అలవాటు? కపిలేశ్వరుడికి కపాలేశ్వరుడికి తేడా తెలియదు. నేను అదే చంద్రబాబు నాయుడు గారు మీ మంత్రి, ద్రాక్షారానికి ప్రాతినిధ్యం వహించేటువంటి మంత్రి, ద్రాక్షారం గుళ్ళో ఏ విగ్రహం ఛిద్రమైందో ప్రెస్ ముందుకు వచ్చి చెప్పలేకపోతున్నాడు. గతంలో కూడా చెప్పాను నేను, కపిలేశ్వరుడికి కపాలేశ్వరుడికి తేడా తెలియని వాడు మంత్రి. ఏదో మాట్లాడేసాను అనుకుంటున్నాడు.